October ఇరవైవ తారీఖు సోమవారం దీపావళి రోజున dhanassu rashivaru ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే చాలు. ఒక్క rupaitho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా కూడా వారిని ధనవంతులుగా మారుస్తుంది, కోటీశ్వరులుగా మారుస్తుంది. ఒక్క rupaitho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో కోట్ల రూపాయలకి కూడా అధిపతిగా మారుస్తుంది dhanassu రాశి వారిని. అయితే ఈ యొక్క
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
అంటే రేపు దీపావళి ఇరవైవ తారీఖు సోమవారం రోజున ఒక్క rupaitho ఎలాంటి పరిహారం అనేది చేయటం వల్ల dhanassu రాశి వారు కోటీశ్వరులుగా మారుతారో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ dhanassu రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా వీరు ధైర్యవంతులు, పట్టుదల కలిగిన వ్యక్తులు, కాస్త గంభీరాన్ని కూడా కలిగి ఉంటారు. మంచితనానికి మారుపేరు. సమాజ సేవ అంటే వీరికి చాలా ఇష్టం. వీరు చాలా దృఢమైన మంచి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరి మాట చాలా గంభీరంగా ఉంటుంది. నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. అలానే సమాజానికి మేలు చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వీరితో ఎవరైనా ఒక్కసారి మాట్లాడితే మళ్ళీ మళ్ళీ మాట్లాడాలి అనిపించే విధంగా ఉంటుంది వీరి యొక్క మాట తీరు. అలా వీరు ఏది చేసినా సరే చాలా అద్భుతంగా ఉంటుంది కూడా. వీరు ఏ పని చేసినా అలానే వీరు ఏదైనా అనుకున్నా సరే పట్టుబట్టి సాధిస్తారు. పట్టుదల వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నట్లు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేంత వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. చాలా అంటే చాలా మంచి వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. వీరు ఎంత గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారో కూడా తెలుసుకుందాం. ఇక వీరు ఎవరికైనా ఏదైనా అంటే సమస్య వచ్చినా, ఎవరైనా ఏదైనా అనుకున్నా సరే ఖచ్చితంగా కూడా ఆ యొక్క సమస్యను తీర్చడానికి వీరు ముందడుగు వేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. చాలా ముందందు జాగ్రత్త అనేది ఉంటుంది. ముందు చూపుతో వీరు అడుగులు వేస్తూ ఉంటారు. ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. వీరు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఉంటారు. అంటే వీరికి ఎవరి మంచు ఎవరి చెడు అనేది అన్నీ తెలిసి ఉంటాయి. ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్ కాబట్టి వీరు చాలా ఎక్స్పీరియన్స్తో ఉంటారు. అన్నీ అనుభవించి ఉంటారు. అన్ని కష్టాలు బాధలు తెలిసిన వ్యక్తులు. అందువల్ల వీరు ఖచ్చితంగా కూడా మంచి చెడు తెలుసుకొ తెలిసి ఉన్నటువంటి వ్యక్తులు కనుక వీరు అంటే ఎవరితో ఎలా ఉండాలి, ఏ వ్యక్తికి ఎలా విలువను ఇవ్వాలి అనేటటువంటిది వీరికి చాలా బాగా తెలుస్తుంది. వీరు ఎవరిని కూడా తక్కువ చేసి చూడరు. అలానే కొంతమంది స్నేహితుల ద్వారా వీరు తప్పకుండా మోసపోయి ఉంటారు. కొన్నిసార్లు చాలా బాధపడతారు. అయ్యో వీరిని ఇంతగా నమ్మితే ఇలా జరిగిందేంటి అని చాలా అంటే చాలా బాధపడతారు. వీరు ఎవరికి అంటే చాలా ఎవరినైనా ఈజీగా నమ్మిస్తూ ఉంటారు. ఎంత తెలివి పరులు అయినప్పటికీ ఒక వ్యక్తిని నమ్మారు అంటే మనస్ఫూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తు వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఒక వ్యక్తిని మనస్ఫూర్తిగా నమ్మితే ఇక వారిపైన డౌట్ అనేది అస్సలు పెట్టుకోరు. అంటే ఆ వ్యక్తిని నమ్మొచ్చా లేదా, అంటే ఆ వ్యక్తి ఇంకా ఎలాంటి వారు ఏంటి అనేటటువంటి డౌట్ను అయితే వారు పెట్టుకోరు. ఇక వీరు ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తిని నమ్మారు అంటే నమ్ముతూనే ఉంటూ ఉంటారు. చాలా అంటే చాలా గొప్ప వ్యక్తిత్వాన్ని కలుగుతారు. ఆ విషయం వల్ల చాలా మంది మంది అంతో అంటే ఫ్రెండ్స్తో చాలా మోసపోతూ ఉంటారు. ఆ విషయంలో మాత్రం చాలామంది ఫ్రెండ్స్తో చాలా మోసపోతూ ఉంటారు చాలా వరకు. ఇక అంతేకాకుండా వీరు చాలా నమ్మకస్తులు. అంటే వీరు వీరిని ఎవరైనా నమ్మితే ఆ నమ్మకాన్ని మాత్రం చాలా అద్భుతంగా నిలబెట్టుకుంటూ ఉంటారు. వీరిని మాత్రం చాలా ఈజీగా నమ్మవచ్చు. వీరిని వీరిని ఎవరైనా నమ్మితే ఆ నమ్మకాన్ని అస్సలు కోల్పోరు. అంటే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మాత్రం చాలా వరకు ఏదో ఒక విధంగా అయితే మోసపోయే ఉంటారు. అంటే చాలా వరకు కూడా మోసాన్ని చవి చూసే ఉంటారు. వీరు ఖచ్చితంగా ఇంకొక వ్యక్తిని నమ్మాలి అంటే భయపడేటటువంటి సిచ్యువేషన్ కూడా వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ని కూడా ఎదుర్కొని ధైర్యంగా నిలబడుతూ ఉంటారు. అయినా సరే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైనా ఆపదలో ఉంటే మాత్రం వారిని తప్పకుండా కూడా ఆదుకోవడానికే ప్రయత్నిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులను ఎవరైనా నమ్మితే తప్పకుండా కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. ఈ dhanassu రాశి వారు ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా చేయాలి అనేటటువంటి తపన, ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు ఏది అనుకున్నా సరే అది సాధించి తీరుతారు కూడా. కానీ కాస్త లేట్ అయినా సరే కానీ అనుకున్నది మాత్రం సాధించి తీరుతారు. కాస్త లేట్ అయినప్పటికీ వీరు అనుకున్నది మాత్రం సాధించి తీరుతారు. అయితే ఈ రాశి వారు మరి October ఇరవైవ తారీఖు సోమవారం రోజున ఒక్క rupaitho అంటే దీపావళి రోజు ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయటం వల్ల ధనవంతులుగా మారుతారో ఇప్పుడు తెలుసుకుందాం. October ఇరవైవ తారీఖు సోమవారం దీపావళి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజు లక్ష్మీదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి కోరుకున్నంత ఐశ్వర్యం అనేది వస్తుంది. అంతేకాకుండా కోట్లకి అధిపతిగా మారిపోతారు. తమకి కావలసినంత ధనం కూడా వస్తుంది. ఎవరైతే ఇప్పటి వరకు ఇతరుల చేతుల్లో మోసపోయి ఉన్న dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు కావచ్చు, లేదా ఎవరైతే ఇప్పటి వరకు ఊపిరి తీసుకోలేనంత బాధ ఉన్నా సరే బయటికి నవ్వుతూ ఉన్నారో, లేదా ఎవరికైతే డబ్బు పరమైన సమస్యలు అధికంగా ఉన్నాయో అలాంటి వ్యక్తులకి వారికి ఉండేటటువంటి కష్టాలు, సమస్యలు, దరిద్రాలు ఇక వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే వ్యక్తులు ఈ అయితే ఈ యొక్క దీపావళి నుండి dhanassu రాశి వారికి అయితే అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ దీపావళి రోజున ఒక్క rupaitho చేసే ఈ పరిహారం అనేది పూర్తి మీ యొక్క తలరాతను మారుస్తుంది, మీ యొక్క సమస్యలను తొలగిస్తుంది. కేవలం ఒక్క rupaitho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. మీ యొక్క సమస్యలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తుంది. మీరు ఏ కోరిక కోరినా సరే నెరవేరుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం అయితే తప్పకుండా వస్తుంది. అలానే మీ చుట్టూ అనేకమైనటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు అదృష్టం అనేది విపరీతంగా కూడా కలిసి వస్తుంది. అదేవిధంగా మీరు ఏ యొక్క అంటే కోరికను కోరినా ఆ కోరిక అనేది నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఈ రూపాయి కాయిన్ని తీసుకున్న తర్వాత ఏదైతే రూపాయి కాయిన్ ఉందో దానిని తమలపాకులో పెట్టాలి. తరువాత ఆ రూపాయి కాయిన్ని తమలపాకులో పెట్టి దానిపైన పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేయాలి. అలా వేసిన తర్వాత దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి కొన్ని అక్షంతలు వేసి పూజించాలి. అలా అక్షంతలు వేసి పూజించటం వల్ల మన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మనకి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఇక సమస్యలు అనేవి లేకుండా ఉంటుంది. అలానే మనకు ఎలాంటి సమస్యలు అయినా ఎలాంటి బాధలు అయినా తొలగిపోయి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఇలా లక్ష్మీదేవి పటం ముందు దీపావళి రోజున ఒక్క రూపాయి కాయిన్ని పెట్టి పూజించాలి. అలా పూజించినటువంటి కాయిన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి తర్వాత తీసి బీరువాలో పెట్టాలి. అలా పెట్టడం వల్ల తప్పకుండా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే ఆర్థికంగా సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం కూడా అభివృద్ధి అనేది చెందుతుంది. ఇక ఈ ఈ యొక్క అంటే రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ చిన్న పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారుతారు. అలానే వీరికి ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. వీరి దశ అనేది పూర్తిగా కూడా మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక అలా పూజించిన ఆ రూపాయి కాయిన్ని తీసుకొని దానిని మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. అలానే ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీరు కోరుకున్నంత సంపద కూడా వస్తుంది. మీ చుట్టూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎన్నో ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. కనుక మర్చిపోకుండా కూడా రేపు దీపావళి అంటే అక్టోబర్ ఇరవైవ తారీఖు, అదేవిధంగా దీపావళి రోజున ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.